తదుపరి Vruschika Rasi. Vruschika Rasi యందు విశాఖ నక్షత్రము నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములుగా ఉన్నవి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము పద్నాలుగుగాను, వ్యయం పద్నాలుగుగాను, రాజపూజ్యము మూడుగాను, అవమానము ఒకటిగాను కనపడుతున్నది. ఈ రాశి వారికి విశేషమైనటువంటి సానుకూల సమయము ఈ సంవత్సరము. vikari nama samvatsara ఈ సంవత్సరము మీకు మీ జీవితంలో అత్యంత ఆనందదాయకమైన సమయంగా మీకు గోచరిస్తుంది. నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు, నూతన గృహాలని కొంటారు. వద్దంటే అవకాశాలు వచ్చి పడతాయి, ఆదాయం పెరుగుతుంది. పెరిగిన ఆదాయాన్ని చాలా సానుకూలమైనటువంటి విధంగా ఖర్చు పెట్టి ఒక స్థిరాస్తిని ఏర్పాటు చేస్తారు. మీ శ్రమ, మీ వాక్కు, మీ వృత్తి పట్ల నిబద్ధత మీకు సమాజంలో ఒక గౌరవాన్ని, ఉద్యోగ స్థలంలో ఒక రాజయోగాన్ని అందిస్తాయి. ఇంట్లో స్త్రీలని బాధ పెట్టకండి, గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరము మీకు కలిగేటువంటి సానుకూలత ఎందు తొంభై శాతము స్త్రీ మూలకంగానే లభిస్తుంది. మాటలు ఆచితూచి మాట్లాడండి. విషయ పరిజ్ఞానమున్నంత మాత్రాన నేను మేధావిని అనే భావంతో మెలగకండి. మీ మాట ఈ సంవత్సరము మీ విజయానికి తోడ్పడాలి. ఎంత పని చేసినా ఎదుటి వాళ్ళ మీద చాడీ చెప్పాలి అనేటువంటి ఈ మనస్తత్వం ఏదైతే ఉందో అది మీకుండేటువంటి అవకాశాల్ని చేజార్చే ప్రమాదం ఉన్నది. ఇతరుల గురించి మీకు అనవసరము. స్త్రీలతో సంభాషించేటప్పుడు, ఉద్యోగంలో ఉండేటప్పుడు దయచేసి నోటిని అదుపులో పెట్టుకుని స్త్రీలను బాధించకుండా వారితో సంయమనముగా ఉండండి. ఊహించనటువంటి నూతన అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. మీలో ఉండేటువంటి ప్రతిభ బయటకు వచ్చేందుకు మీ కార్యాలయంలో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు కొనే భూములు పదింతలు ధరలు పెరిగి మీకు లాభాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో డిపార్ట్మెంట్లు మారేటువంటి అవకాశము, ప్రాధాన్యత కూడినటువంటి డిపార్ట్మెంట్కి మిమ్మల్ని బదిలీ చేసేటువంటి అవకాశము ఎక్కువగా కనపడుతున్నాయి. మీ పై అధికారుల యొక్క మన్నన, వారి యొక్క అండదండలతోటి మీరు అనుకున్నటువంటి రంగములో, అనుకున్నటువంటి డిపార్ట్మెంట్లో సెటిల్ అవుతారు. ఆదాయము మెండుగా ఉన్నది. పెరిగిన ఆదాయాన్ని అది ఒక మదుపుగా మార్చేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. చాలా ఉన్నత స్థితిలో ఉండేటువంటి వ్యక్తులకి మీలో ఉండేటువంటి ప్రతిభ గుర్తించి తద్వారా మిమ్మల్ని వారి స్థాయిలో నిలబెట్టేందుకు ప్రయత్నాలు, ఆ ప్రయత్నాలు సఫలీకృతమై మీకు ఒక రాజయోగము లభించడము తథ్యము. ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళు దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల, గణపతి ఆరాధన చేయడం వల్ల విశేషమైనటువంటి పరిజ్ఞానము వారిలో, ఆ ఆ మేధస్సు వారిలో తాండవించి మాట అదుపులో ఉండి అటు ఉద్యోగమునందు ఇటు వ్యాపారమునందు వృద్ధిలోకి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి సంతతి పూర్వకంగా విశేషమైనటువంటి సానుకూల పవనాలు, ఇంట్లో ఒక శుభకార్య నిర్వహణకై మీరందరూ చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమై ఒక అద్భుతమైనటువంటి సత్కార్యము చేయడము జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు ఏమాత్రం అవకాశం ఉన్నా సంవత్సరములో రెండు పర్యాయాలు ఇంట్లో పంచసూక్తములతో కూడిన నవగ్రహ హోమం చేయడానికి ప్రయత్నించండి. సుదర్శన హోమం కూడా చేస్తే చాలా శ్రేష్టము. మన్యుపాశుపతముతో కూడినటువంటి అభిషేకాన్ని ఇంట్లో చేయించండి. దృష్టి దోషాల నుంచి కొంచెం జాగరూకతతో ఉండండి. ఈ విధముగా చెప్పబడినటువంటి పరిహారాల్ని ఆచరిస్తూ ఈ రాశి వాళ్ళు సకుటుంబాభివృద్ధితో, సర్వ సౌభాగ్య సిద్ధితో, ఆయురారోగ్య వృద్ధితో క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy,
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E three Media Network.
E three Media Network
E three Media Network.
E three Media Network. E three means entertainment.
entertainment.
Entertainment.